నిన్నటి నుంచేనేనా?
ఉండలే.
ఎప్పుడు నీ బండ?
ఆరు.
ఫస్ట్ ఆ ఊరు.
నవ తెలంగాణ రాష్ట్రంలో జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం వావిలాల గ్రామంలో వెలసినటువంటి శ్రీ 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 శివాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భమున అఖిల భారత ఒంగోలు జాతి రాష్ట్ర అంతర్రాష్ట్ర విభాగాల్లో నాలుగు ఆరు పళ్ళ సైజు న్యూ కేటగిరీ విభాగానికి, సీనియర్స్ విభాగానికి నాలుగు రోజుల పాటు బండలాగు పోటీలు నవ తెలంగాణ రాష్ట్రంలో పదహైదవ తారీఖున నాలుగు పళ్ళ సైజు విభాగంలో యజమానులందరూ కూడా పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా పదహారవ తారీఖున ఆరు ఆరు పళ్ళ సైజు విభాగంలో పాల్గొనవలసిందిగా మనవి చేస్తున్నాం. పదిహేడవ తారీఖున న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా పద్దెనిమిదవ తారీఖున సీనియర్స్ విభాగంలో కూడా రైతు సోదరులందరూ కూడా పాల్గొని ఆ యొక్క కార్యక్రమంలో జయప్రదం చేయవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ఓకే.
ఎన్ని ఆఫర్లు వచ్చినా ఇడిచిపెట్టి.
శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో అంతర్రాష్ట్ర వృషభరాజముల బండలాగుడు పోటీలు ఎంతో అంగరంగ వైభవంగా ఎంతో ఘనంగా సాగుతూ ఉన్నాయి. ఈరోజు ఈ చక్కటి కార్యక్రమానికి మరి ఎంతో మంది నాయకులందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. పళ్ళ సైజు విభాగంలో ముప్పై ఐదు జతలు పాల్గొనడం ఎంతో ఎంతో ఆనందదాయకం.
బిహెచ్కే బుల్స్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు.
బిఎల్కే వాళ్ళు రెండో ప్లేస్.
మరొకసారి పోలీసు వారు హెచ్చరిస్తూ ఉన్నారు మీ అందరికి కూడా, మీ యొక్క మోటార్ వాహనాలకు సైడ్ లాక్ వేసుకొని జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే మీ పర్సులు, మీ నగలు, మీ సెల్ ఫోన్లు జాగ్రత్తగా ఉండాలి. పిక్ ప్యాకెటర్స్ అండ్ జోబ్ దొంగలు ఉన్నారు, జాగ్రత్త. మీ జాగ్రత్తలో మీరు ఉండాలని ఒక్కసారిగా మీకు హెచ్చరిస్తూ ఉన్నారండి. Thank you. మరి చక్కటి కార్యక్రమంలో గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి సారథ్యంలో ఇంత చక్కటి కార్యక్రమాన్ని మీ అందరి ముందు తీసుకొస్తున్నారు. గౌరవ మండల నాయకులందరూ కూడా, వివిధ మండలాల నాయకులు, రైతు సంఘం ఎమ్మిగనూరు టౌన్ ఆ మున్సిపాలిటీ ఫ్లోర్ లీడర్ రామ్దాస్ గౌడ్ గారు, అలాగే అమరావతి లాడ్జ్ గౌరవ అధినేత గుంటుపల్లి భాస్కర్ గారు, అలాగే ప్రతాప్ శ్రీకాంత్ గారు, కె మహేంద్రబాబు గారు, దాదా సాహెబ్ గారు, అలాగే బి జయన్న గారు, కామర్తి మిన్నప్ప గారు అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారండి. వారితో పాటుగా బీజేపీ నాయకులు నరసింహులు గారు, జన జనసేన నాయకులు కర్ణం రవికుమార్ గారు, అలాగే ఆ మానస ట్రేడర్స్ నరసింహారావు గారు, ఉమా భీమేశ్వర్ వారితో పాటుగా ఎమ్మిగనూరు
చేస్తున్నటువంటి ఎడ్ల చిరునామా డ్రాలో ముప్పై ఒకటవ నెంబర్ అయినటువంటి ఆర్మూరు తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు డి ఆర్మాన్ ఆర్మాన్ పెద్దయ్య గారు, మేడికొండ గ్రామం, ఐదు మండలము, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో నాలుగు సెకండ్ల వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు డి ఆర్మూరు పెద్దయ్య గారు, మేడికొండ గ్రామం, ఐదు మండలము, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
ఈ చక్కటి కార్యక్రమం విజయవంతం కావడానికి ఎమ్మిగనూరు మండలం నుంచి మరి గౌరవనీయ పెద్దలు పాతపల్లి చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే కడిమెట్ల విరూపాక్ష రెడ్డి గారు, తిమ్మాపురం కేటీ వెంకటేష్ గారు, సోగనూరు జగదీష్ గారు, అలాగే కోటేకల్ వాల్మీకి శంకరయ్య గారు, దేవిబెట్ట సోమేశ్వర రెడ్డి గారు, రాళ్లదొడ్డి మురళీకృష్ణ గారు, మురళీకృష్ణారెడ్డి గారు, కేశన్న కందనాథి గారు, దేవదాస్ కొడకల్ వారు ఒక్కసారి గట్టిగా చప్పట్లు.
ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక పదిహేను సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి కేవలం రెండు ఏడు సెకండ్లు మాత్రమే వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు టి ఆర్మోని పెద్దయ్య గారు. వచ్చే రౌండ్ మూడవ రౌండ్.
అన్న వాలంటీర్స్ ఒక రండి. గౌరవ మండల నాయకులందరూ కూడా, తెలుగుదేశం పార్టీ మండల నాయకులు, అభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి వస్తూ ఉన్నారు వేదిక పైకి. అలాగే నందవరం మండలం
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి మూడవ రౌండ్ క్రమ ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు టి ఆర్మోని పెద్దయ్య గారు. మేడికొండ గ్రామం, ఐదు మండలము, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్.
ఆ
పట్టలు పైన చేస్తేనే ఏదో బహుమతి ఉంటుంది. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ ఐదవ రౌండ్. వేగాన్ని పుంజుకోవాలా? డ్రాలో తదుపరి జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు రాఘవయ్య గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా వాస్తవ్యులు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
వస్తుంది ఇప్పుడు వస్తుంది వస్తుంది. కొంచెం అయితే రాదుగా.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నాలుగు సెకండ్ల పూర్తి చేసుకొని ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. ఐదవ స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు టి ఆర్మోను పెద్దయ్య గారు. ఆ ఆహా.
ఆరవ రౌండ్ పూర్తయినది. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఆరవ రౌండ్లో మిత్రమా గౌరవనీయులు డి ఆర్మోన్ పెద్దయ్య. వచ్చే రౌండ్ ఏడవ రౌండ్.
డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఏడవ రౌండ్ మిత్రమా యాభై ఒక్క సెకండ్ వెనుకబడి కొనసాగుతున్నారు. మీరు వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. డ్రాలో తదుపరి జత వారు గౌరవనీయులు రాఘవయ్య గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
స్కోర్ వినిపిస్తలేదంట కొద్దిగా.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఒక్క నిమిషం పది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఈకో ఈకో కొంచెం తగ్గి, ఈకో తగ్గించి ఈ బేస్ కూడా తగ్గి. ఓకే. కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా ఆరుమూరు తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు టి ఆర్మోని పెద్దయ్య గారు, మేడికొండ గ్రామం, ఐజ మండలము, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ఒక్క నిమిషము ముప్పై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. డ్రాలో తదుపరి జతవారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు రాఘవయ్య గారు, దాసరిపల్లి గ్రామం, దువ్వూరు మండలము, వైఎస్ఆర్ కడప వారి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. ఆ తదుపరి ముప్పై మూడు క్యాన్సల్, ముప్పై నాలుగో నెంబర్ వారు సిద్ధంగా ఉండాలి. ముప్పై రెండు తర్వాత ముప్పై మూడు క్యాన్సల్ క్యాన్సల్ అయింది, ముప్పై నాలుగు సిద్ధంగా ఉండాలి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి పదవ రౌండ్లో మిత్రమా రెండు నిమిషాలు ఒక్క సెకండ్ వెనుకబడి కొనసాగుతున్నాయి. మీరు వచ్చే రౌండ్ పదకొండవ రౌండ్.
డ్రాలో తదుపరి జత వారు గౌరవ
యాంకర్ ఉస్మాన్ ఎక్కడో స్టేజ్ దగ్గర రావాలబ్బా. యాంకర్ ఉస్మాన్ భాష మిమిక్రీ ఏం చేసేది లేదు, సప్పిడి కూడా చేయడు. ఒక నిమిషం మాట్లాడతాడు, రెండు నిమిషాలు దాపెట్టుకుంటాడు.
సమయము మీకు మూడు నిమిషాలు ఉన్నది. అర్థం కావడం లేదు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నారు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ పన్నెండు.
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి జత డ్రాలో ముప్పై ఒకటవ నెంబర్ అయినటువంటి శ్రీ ఆర్మోను తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు టి ఆర్మోను పెద్దయ్య గారు, మేడికొండ గ్రామం, ఐజ మండలము, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు వారికి కేటాయించినటువంటి పదహైదు నిమిషాల కాల వ్యవధిలో పదమూడు రౌండ్లు కరెక్ట్ గా పూర్తి చేశాయి. అనగా లాగిన మొత్తము దూరము మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి లాగిన ముప్పై ఒక్క జతలో ఏ స్థానాన్ని కూడా అందుబాటులో లేవు. డ్రాలో తదుపరి జత అయినటువంటి డ్రాలో ముప్పై రెండవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో.